హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Today vlog ఏంటో అర్థమైందా? అర్థమైపోయే ఉంటుంది కదా. నెయ్యి, కమ్మనైన నెయ్యి, ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, హైజీన్ నెయ్యి, హెల్దీ నెయ్యి, ఇంతకంటే ఇంకేం కావాలబ్బా. సో నేను ఈరోజు మా ఇంట్లో ఎలా నెయ్యి ప్రిపేర్ చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను టెన్ డేస్ నుంచి కలెక్ట్ చేసుకున్న మీగడ అనమాట. నేనైతే మీగడ ఎలా కలెక్ట్ చేసుకుంటానంటే, పాల మీద మీగడ తీసి ఒక త్రీ డేస్ స్టోర్ చేసి దానిని తోడేసుకుంటాను ఫ్రెండ్స్. ఆ తోడైన దాన్ని ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మనకి ఎప్పుడు కావాలనుకుంటానో అప్పుడు ఒక టూ అవర్స్ తీసేసి ముందు పెట్టిన పెట్టేసేసి అది కరిగిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను అనమాట. జస్ట్ కొంచెం లైట్గా వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే వెన్న చక్కగా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. మనకి పెరుగు మీద మీగడ కూడా చాలామంది వాడతారు కదా, నేనైతే అలా చేయను. మా ఇంట్లో పెరుగు చాలా తక్కువ అనమాట తోడేయడం. సో నేనైతే ఈ ప్రాసెస్ ఫాలో అవుతాను. ఇలా చేసినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ఒక్కొక్కళ్ళు ఒక విధంగా ట్రై చేస్తారు కదా. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్నైతే కొంతమంది మజ్జిగ కవ్వతం కూడా చేస్తారు, చిలుకుతారు. నాకైతే అలా అలవాట్లేదు, నాకు రాదు, అంత టైం కూడా లేదు. అదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో ఇలా అయితే జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా వెన్నంతా పైకి వచ్చేసిందో. వాటర్ అయితే ఎక్కువ వేయకూడదబ్బా, ఎక్కువ వేసేస్తే ఏమైందంటే అది మొత్తం మళ్ళీ పేస్ట్ పేస్ట్ లాగా అయిపోయింది. కొంచెమే వాటర్ వేయాలి, జస్ట్ ఒక రెండు రెండు సార్లు తిప్పితే సరిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుందో, ఎంత హైజీనిక్గా ఉందో. మనకి ఇలా చేసుకోవడం వల్ల మనం మనకి మనమే చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్లస్ మనీ కూడా సేవ్ చేసుకుంటాం కదా. ఇదైతే టెన్ డేస్కి నాకు సరిపోతుంది. టెన్ డేస్ అంటే నాకు ఇక్కడ పావు కిలో నెయ్యి వన్ సెవెంటీ రూపీస్ అనమాట. సో సత్తెనపల్లిలో అయితే గిద్దెలు లెక్క అమ్ముతారనమాట. అది గిద్ద అయితే ఎయిటీ రూపీస్ అనమాట. రెండు గిద్దెలు వస్తుంది పావు కిలోకి, రెండు సేమ్ ప్రైస్. బట్ ఆ మనీని మనం సేవ్ చేస్తున్నాం కదా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని. సో ఇలా కలెక్ట్ చేసుకున్నంత అంతటిని నేను ఒక టూ are three times చక్కగా నీట్గా కడుక్కుంటాను అనమాట. ఎందుకంటే ఇందులో మనం టెన్ డేస్ స్టోర్ చేస్తాం కదా, ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయినా ఏదైనా స్మెల్ ఉన్నా మొత్తం పోతుందనమాట. నేనైతే ఇలా ఫాలో అవుతాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి మరుగుతుంటేనే అసలు ఎంత మంచి వాసన వస్తుందో తెలుసా. మనం ఇంట్లో చేసుకుంటే ఆ రుచే వేరు అన్నట్టు మనం ఇంట్లో ఏదైనా తయారు చేసుకొని స్వయంగా తింటే నాకైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో నేను. మన పిల్లలకి మంచి ఫుడ్ ఇస్తున్నామన్న సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది కదా. నేనైతే విజయపాలే వాడతాను. నాకైతే ఇక్కడ గేదె పాలు డైరెక్ట్గా దొరకవు ఫ్రెండ్స్. నేను మేము బయట నుంచి విజయపాలు ప్యాకెట్లు తెచ్చుకుంటాము, గోల్డ్. దాంతో నేను ప్రిపేర్ చేస్తాను. మీగడ మటుకి చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్.
మీగడ అంటే నేను ఫ్రిడ్జ్లో పాలు పెట్టి మీగడ తీయను, ఎందుకంటే పాలు తాపుతాను కదా పాపకి, దాన్ని దాంట్లో ఉన్న ప్రోటీన్స్ పోతాయి కదా ఇంత మీగడ తీసేస్తే అని జస్ట్ కాగబెట్టి పక్కనుంచేస్తాను. దాని మీద వచ్చిన మీగడతోనే చేస్తానన్నమాట. ఓకే చూడండి, ఫైనల్గా నా నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నెయ్యి టూ టైప్గా కాస్ కాస్తారు ఫ్రెండ్స్, మీకైతే తెలుసో లేదో. ఒకటైతే ముదురు కాపు, ఒకటైతే లేత పాకం. లేత పాకం అనేది పిండి వంటలకి యూజ్ చేస్తారు. ముదురు పాకం అనేది మనం ఇంట్లో వాడుకోవడానికి, తినడానికి యూజ్ చేస్తారనమాట. సో నేనైతే ఎప్పుడు ముదురు కాపే కాస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు కాస్తుంటే ఫ్రెండ్స్, ఎంత మంచి వాసనో. ఒక టూ త్రీ డేస్ దాకా నేను ఇంట్లో తిరుగుతూ ఉంటాను కదా, కిచెన్ రూమ్లో తిరుగుతుంటే ఆ నెయ్యి వాసనే వస్తూ ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది. ఇందులో కొంతమంది కరివేపాకు వేసుకుంటారు, తమలపాకులు కూడా వేసుకుంటారు. నేనైతే కరివేపాకు వేసుకుంటాను. ప్రజెంట్ నా దగ్గర అయితే అవైలబుల్గా లేదు. సో టెన్ డేస్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట నేను. మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ నెయ్యి కొనము. ఏదైనా ఊరికి వెళ్ళి వస్తే ఇమీడియట్గా కావాలి అంటే బయట నుంచి తెప్పించుకుంటాను, జస్ట్ ఒక పావు కిలో. సో పాప అయితే నెయ్యి లేకుండా తినదు ఫ్రెండ్స్, అందుకని కంపల్సరీ నాకు కావాలి. నేనైతే టెన్ డేస్కి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు మళ్ళీ టెన్ డేస్కి మళ్ళీ నాకు ఫామ్ అయిద్ది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ టుడే వ్లాగ్ అయితే. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్, ఉంటాను.